హాయ్ ఏపీ. మహేష్ వద్దన్న కథను అలీతో తీసి సూపర్ హిట్ చేశారట ఒక డైరెక్టర్. నిజంగా మహేష్ ఆ సినిమా చేసి ఉంటే అలీకి సూపర్ హిట్ కెరియర్ మిస్ అయ్యేదట. అయితే ఆ కథను మహేష్ బాబు చేస్తే ఎలా రిసీవ్ చేసుకునేవారు అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇండస్ట్రీలో ఒక హీరోతో అనుకున్న స్టోరీని మరో హీరోతో చేయడం కొత్తేమీ కాదు. అయితే హీరోతో అనుకున్న కథను ఓ కమెడియన్తో తీసి హిట్ కొట్టడం మాత్రం ఆశ్చర్యమే. మహేష్ బాబు కెరియర్లో రిజెక్ట్ చేసిన కథలు బయట వేరే హీరోలతో సక్సెస్ ఇచ్చిన దర్శకులు ఉన్నారు. అయితే ఇలాంటి విచిత్రం అయితే చోటు చేసుకోలేదు. ఇప్పటికీ ఈ విషయం ఇండస్ట్రీలో ఆశ్చర్యంగా చెప్పుకుంటారట. నిజంగా మహేష్ చేసి ఉంటే అలీకి సూపర్ హిట్ సినిమా కెరీర్లో మిస్ అయ్యేది. అయితే ఆ కథను మహేష్ బాబు చేస్తే ఎలా రిసీవ్ చేసుకునేవారు అనేది ఆశ్చర్యకరమైన విషయం. సూపర్ స్టార్ మహేష్ బాబుకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రేజ్, ఇమేజ్ గురించి చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు అసలు పాన్ ఇండియా మూవీ చేయకపోయినా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకోవడం విశేషం. సీనియర్ హీరో కృష్ణ నట వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మహేష్ అతి తక్కువ సమయంలోనే సూపర్ స్టార్ ట్యాగ్ సొంతం చేసుకుని దూసుకుపోతున్నారు. Back to back super hit చిత్రాలతో తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. అలాగే మహేష్ కథల ఎంపిక కూడా బాగుంటుంది. తన ఇమేజ్కు తగ్గ కథలను మాత్రమే ఎంచుకుంటారు. బోయపాటి శ్రీను వంటి దర్శకులు వచ్చినా మొహమాటం లేకుండా ఆ యాక్షన్ కథలు తనకు సరిపడవని పక్కన పెట్టేస్తారు. ఫ్యామిలీలకు నచ్చి కుర్రాళ్లకు ఎక్కే కథలు మాత్రమే మహేష్కు ఇష్టం. అందుకే మహేష్ కెరియర్లో ఎన్నో గుర్తుపెట్టుకోదగ్గ అద్భుతమైన చిత్రాలు వచ్చాయి. డిఫరెంట్ కథలతో, వైవిధ్యమైన పాత్రలతో ఎప్పటికప్పుడు ప్రేక్షకులను అలరించాడు, అలరిస్తున్నాడు. ఇక బాలనటుడిగా అనేక చిత్రాల్లో అలరించి మహేష్ రాజకుమారుడు సినిమాతో హీరోగా వెండితెరకు పరిచయమయ్యారు. డైరెక్టర్ రాఘవేంద్రరావు రూపొందించిన ఈ సినిమా 1999 జూలై 30న విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. హీరోగా తొలి సినిమాతోనే విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు మహేష్. ఇందులో మహేష్ సరసన ప్రీతి జింటా కథానాయికగా నటించగా మణిశర్మ అందించిన మ్యూజిక్ సినిమాకే హైలైట్ అయింది. బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించిన రాజకుమారుడు మూవీకి ముందు నిజానికి వేరే సినిమా చేయాల్సిన ఆఫర్ వచ్చింది. అయితే కృష్ణగారు ఆ కథను పక్కన పెట్టడంతో ఆ ప్రాజెక్ట్ పట్టాలు ఎక్కలేదు. అయితే ఆ కథని అలీతో తీసి హిట్ కొట్టారు. ఆ సినిమా ఏంటి, దాని వెనక ఏం జరిగిందో చూద్దాం. ఆ సినిమా మరేదో కాదు, చిన్న చిన్న వేషాలు, హాస్య పాత్రలు పోషిస్తూ అలీని హీరోని చేసిన ఆయన కెరియర్ను సరికొత్త మలుపు తిప్పిన చిత్రం యమలీల. తల్లి కొడుకుల సెంటిమెంట్తో అద్భుతమైన కామెడీతో ఈ చిత్రాన్ని రూపొందించి దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు. ఈ సినిమాలో మొదట హీరోగా అనుకున్నది అలీ కాదు, మహేష్ బాబు. అప్పటికి ఆయన హీరోగా పరిచయం కాలేదు. రాజకుమారుడు చిత్రం రాలేదు. అందుకే అప్పుడు ఫామ్లో ఉన్న కృష్ణారెడ్డి తన మహేష్ను హీరోగా పరిచయం చేసే అవకాశం తీసుకోవాలనుకున్నారు. ఆ వెంటనే ఓ కథ రెడీ చేసి హీరో కృష్ణకు కథ చెప్పారు. ఆయనకు నచ్చింది కూడా. అందులో కృష్ణ స్పెషల్ సాంగ్ కూడా డిజైన్ చేశారు. అయితే అది పట్టాలు ఎక్కలేదు.
అప్పుడు ఆ కథని ఎవరిని హీరోగా పెట్టి తీద్దామా అని ఆలోచించి అలీతో తీసేసి సూపర్ హిట్ కొట్టారు. మహేష్ బాబుతో తీద్దామనుకున్న కథలో మార్పులు చేసి అలీతో చేశారు. ఆ సినిమానే యమలీల. ఆ చిత్రానికి special attraction super star Krishna చేసిన స్పెషల్ సాంగ్. ఇక యమధర్మరాజుగా కైకాల సత్యనారాయణ, చిత్రగుప్తునిగా బ్రహ్మానందం, విలన్గా తనికెళ్ల భరణి, పోలీస్ ఇన్స్పెక్టర్గా కోట శ్రీనివాసరావు, ఇలా సినిమాలోని ప్రతి ఒక్కరూ పాత్ర ప్రేక్షకుల్ని అలరించింది. ఇక ఈ విషయమై అలీ మాట్లాడుతూ, మాయలోడు ఆడియో ఫంక్షన్లో సాంగ్కు డ్యాన్స్ చేశా. అనుకోకుండా కృష్ణారెడ్డి గారు చూశారు. ఒకరోజు నాకు చెక్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నారు. ఎక్కువ రోజులు షూటింగ్స్ చేయాల్సి ఉంటుందేమోనని అనుకున్నా. ఆ తర్వాత హీరో నేనేనని తెలిసింది. అసలు ఈ సినిమాకు హీరో మహేష్ బాబు. కృష్ణ గారికి కూడా కథ నచ్చింది. అయితే 2-3 ఏళ్లు ఆగండి, మహేష్ చదువుకుంటున్నాడు అన్నారట. అయితే కృష్ణారెడ్డి గారు ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక నన్ను తీసుకున్నారు. మనీషా బ్యానర్లో నటించాలని అందరూ అనుకుంటారు. నేను 4 సినిమాలు హీరోగా చేశా. నేను హీరోను అవుతానని జీవితంలో అనుకోలేదు. రాజాబాబు గారిలా కమెడియన్ అవుదామనుకున్నానంతే అని అలీ తన మనసులో మాట చెప్పారు. అయితే మహేష్తో యమలీల సినిమా వద్దనటానికి కారణం అది కామెడీ, సెంటిమెంట్ కలిసిన కథ కావడమే అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. తన కొడుకు లాంచింగ్ కామెడీ సినిమాతో చేస్తే తర్వాత అలాంటి ఆఫర్స్ వచ్చి కామెడీ సినిమాలు చేయాల్సి వస్తుందని, అలా కాకుండా నవరసాలు కలిసి కథ, హీరోయిజం ఉండేది అయితే తనలా స్టార్గా నిలబడవచ్చు అనుకున్నారట సూపర్ స్టార్ కృష్ణ. అదే జరిగింది. ఈరోజు సూపర్ స్టార్గా మహేష్ బాబు వెలుగుతున్నారు. ఇక అక్కినేని నాగార్జున చేతుల మీదుగా ప్రారంభమైన యమలీల ఎవరూ ఊహించని విజయం సాధించింది. ఎంత పెద్ద హిట్ అంటే 1994 ఏప్రిల్ 14న బాలకృష్ణ నటించిన జానపదం భైరవ ద్వీపం విడుదలైంది. వారం తర్వాత అంటే ఏప్రిల్ 20న నాగార్జున తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన హలో బ్రదర్ రిలీజ్ అయింది. ఈ రెండు చిత్రాలు సూపర్ హిట్ అయ్యాయి. ఏప్రిల్ 28న విడుదలైన యమలీల ఆ రెండు భారీ చిత్రాలతో పోటీపడి ఘన విజయం సాధించింది. అయితే ఈ చిత్రానికి సీక్వెల్గా 2014లో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న యమలీల 2 మాత్రం సక్సెస్ కాలేదు. Errajanda media, thank you.